కార్యదర్శి పి సుబ్బరాయుడు గారు అధ్యక్షత వహించారు.
కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ కేవలం శంకుస్థాపనలకే పరిమితం అవుతా ఉందనేటువంటి భావనతో సిపిఐ ఇండియా బ్లాక్గా నిరంతరం ఈ సమస్యల మీద రైజ్ చేస్తూ ఉన్నాము. అన్ని సంఘాలను, పార్టీలను అందరినీ కలుపుకొని అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని చెప్పి భావించి అందరికీ ఆహ్వానించడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారు ముఖ్య అతిథిగా హాజరై ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నజీర్ బాషా గారు, అలాగే విరసం పూర్వ రాష్ట్ర కార్యదర్శి వరలక్ష్మి గారు, జమాయి రాష్ట్ర ఉపాధ్యక్షులు మైనుద్దీన్ గారు మొయిద్దీన్ గారు, ఎస్టీయు టీచర్స్ యూనియన్ తరఫున కన్వీనర్ అయినటువంటి సలీం బాషా గారు, అలాగే ఏఐటీయూసీ నాయకులు హరి గారు, నరసింహ గారు, సిపిఐ నాయకులు, వారితో పాటు రిటైర్డ్ టీచర్ రిటైర్డ్ మాస్టర్ ఇలాస్ గారు, అలాగే చేత చేనేత సంఘం నాయకులు శివారెడ్డి గారు, ఇతర సంఘాల వాళ్ళు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఇవాళ మహానాడు కార్యక్రమాన్ని కడప జిల్లాలో మొదటిసారిగా అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తూ ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల పద్దెనిమిది లోపల రెండు దఫాలుగా శంకుస్థాపనలు చేసినటువంటి పరిస్థితి. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ మన కంబాల దిన్న కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి జమ్మలమడుగు దగ్గర ప్రాంతాలలో ఏర్పాటుకు శంకుస్థాపనలు వేయడం, మళ్ళీ తిరిగి అవి మనల్ని వెక్కిరించేటువంటి రాళ్ళగా తయారవుతున్నాయి తప్ప ఎక్కడ బడ్జెట్లో ఎక్కడ కూడా వాటికి సంబంధించినటువంటి నిధులు ఏర్పాటు కానీ వీటన్నిటిని కూడా చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి దశలో ఇప్పుడైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అందరూ కూడా హాజరవుతున్నటువంటి దశలో కడప జిల్లాను కడప జిల్లాకు అన్యాయం చేయకూడదనేటువంటి డిమాండ్తో ఇవాళ రా జిల్లా వ్యాప్తంగా కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు, జిల్లా సదస్సులు ఇవన్నీ కూడా జరుపుతా ఉన్నాం. మొన్న కడపలో కూడా జిల్లా సదస్సు అనేటువంటి జరపడం జరిగింది. ఈ సందర్భంగా హాజరైనటువంటి విరసం రాష్ట్ర పూర్వ కార్యదర్శి వరలక్ష్మి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
మిత్రులారా, తెలుగుదేశం పార్టీ అధికారికంగా మన జిల్లాకు వచ్చి ఒక పండగ చేసుకుంటుంది. అయితే ఈ పండగలో లేదా వాళ్ళు చేసుకునే పండగలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలంటే కడప జిల్లా ఈ ప్రాంత అభివృద్ధి గురించి మీరు ఏం చేస్తారో చెప్తే, అంటే తెలుగుదేశం వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ నిరాహార దీక్ష చేశారు. అట్లాగే ఉక్కు ఫ్యాక్టరీ గురించి అనేక హామీలు ఇచ్చినారు. తర్వాత శంకుస్థాపన కూడా చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కీలక అధికార భాగస్వామిగా తెలుగుదేశం ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని మనకు విభజన చట్టంలో హామీగా ఇచ్చిన కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని చేపడతారా లేదా అనేది రౌండ్ టేబుల్ సమావేశం తరపున మనం ఈ మహానాడుని డిమాండ్ చేయవలసి ఉంది.
ప్రజా సంఘాలు ఎన్నిసార్లు ఉద్యమాలు చేసినా, రాజకీయ నాయకులు ఉద్యమాలు చేసినా, ఆ చేయాల్సిన ముఖ్యమంత్రులు మన రాయలసీమ వాళ్ళే అయినా కూడా ఆ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఎందుకో చేయలేకపోతున్నారు. ఈ జనాలకు వేల వేల కోట్లు పంచుతున్నారు. ఆ పంచే దాంట్లో కొంత ఖర్చు పెట్టినా కూడా ఆ యొక్క ఉక్కు నిర్మాణము, ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం అనేది జరుగుతుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం జరిగితే ఎంతమంది లబ్ధి పొందుతారు, కడప జిల్లా ఎంత అభివృద్ధి చెందుతుందో ఆ ముఖ్యమంత్రులకు తెలిసి కూడా చేయలేకపోతున్నారు. ఇక్కడ కడప జిల్లా అనేది మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల కంటే ఒక జిల్లాను తీసేసినట్లుగా కొందరు ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. ఆ యొక్క కడప జిల్లా అనేది మన స్టేట్లో ఉందా లేదా అన్నట్లుగా కూడా కొందరు ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. అట్లా కడప జిల్లాను నిర్లక్ష్యం చేసి ఇక్కడ స్థాపించాల్సిన మన విభజన చట్టంలోని ఉక్కు నిర్మాణం, ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని విభజన చట్టంలోనే ఆమోదించినారు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కూడా మనం సాధించుకోలేకపోతున్నాము. దీనికోసము ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, తర్వాత వచ్చిన గవర్నమెంట్ అయితేనేమి హామీలు అయితే ఇస్తున్నారు. కానీ ఎలక్షన్ తర్వాత గెలిచేంత వరకు ఒక మాట, గెలిచిన తర్వాత ఇంకొక మాటగా మాట్లాడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యమాలతోనే మనం సాధించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మహానాడు మన జిల్లాలో జరుగుతూ ఉంది. మన జిల్లాలో జరిగే ఈ కార్యక్రమంలో ఆ ముఖ్యమంత్రికి కానీ, తర్వాత ఆ మంత్రులకు కానీ ఇక్కడ దాని యొక్క ఆవశ్యకత ఎంత ఉంది అనేది ప్రజా సంఘాలు ఒక చైతన్యంతో అందరినీ కలుపుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అనేక మంది యూనియన్ల నాయకులందరూ కూడా అందరినీ కలుపుకొని ఒక ఉద్యమ స్థాయిలో, అంటే ఉక్కు మహానాడు కార్యక్రమానికి ముందే కొంచెము ఏదైనా భారీ ర్యాలీ అట్లాంటిది చేసి ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పటికైనా కూడా దీన్ని ఇనిషియేట్ చేసుకుని తొందరలో వాళ్ళకి తెలిసే విధంగా ఇక్కడున్న మినిస్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ కలుపుకొని ఒక ఉద్యమం నిర్మాణం జరిగితే కానీ దీన్ని మనం సాధించలేము అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
సిపిఐ నేతృత్వంలో ఒకటి పాదయాత్ర ప్రారంభం. ఆ పాదయాత్ర ప్రారంభిస్తే ఒకరోజు బాగా నడిచింది, ఇరవై కిలోమీటర్లు నడిచి జమ్మలమడుగుకు చేరు జమ్మలమడుగుకు చేరుకున్న తర్వాత ఆగ మేఘాల పైన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టి దీనికి జిందాల్ వాడికి అప్పగిచ్చేసినాం, ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లు డబ్బులు కూడా ఇచ్చేసినాం, ఇంకా ప్రాజెక్టు దీన్ని ఇంకా ప్రారంభం ఒకటే అని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఓయమ్మ నిజమే కాబోలు వస్తుందని చెప్పి మళ్ళీ దానికి సంబంధించి జిందాల్ వాడికి ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి ఇంకా కొంచెం పక్కకు వచ్చేసి ఆడ మళ్ళీ ఒక రాయి వేసాడు శంకుస్థాపన. అంటే కడప జిల్లా వాసుల పట్ల కానీ రాయలసీమ వాసుల పట్ల కానీ ఈ ప్రాంతం నుంచి ఎన్నికవుతున్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారంలో ఉన్నప్పుడు అధికారిక మాటలు, అధికారం పోయిన తర్వాత ప్రతిపక్షంలో పోతే ప్రతిపక్ష మాటలు మాట్లాడుతున్నారు తప్ప మీకు అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారని చెప్పి కడప జిల్లా వాసులు రాయలసీమ వాసులు అడిగితే ఒక్కదానికి కూడా నిర్దిష్టమైనటువంటి జవాబు లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మహానాడు జరుపుతూ ఉన్నాడు. మనమేం జరుపుకోవద్దని చెప్పడానికి మనమెవరు లేండి, ఎవరు ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా జరుపుకోవచ్చని ప్రజాస్వామ్యం పైన విలువలు ఉన్నటువంటి వాళ్ళు, నమ్మకం ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు చెప్తా ఉన్నాం. కానీ ఈరోజు మీరు టీవీలలోనే చూసినారో లేదో నాకు తెలియదు, కానీ టీవీలంతా ఈరోజు కడప అంటే ఇది ఎవరికి చెందినటువంటి ప్రాంతం, ఇక్కడ మామూలు మా మానవమాత్రులు ఎవరు ఇక్కడ ఉన్నటువంటి బదులు కడపలో మహానాడు, కడపలో మహానాడు అని చెప్పి దానికి ఒక ద్వంద్వార్థాలు ధ్వనించే పద్ధతిలో టీవీలలో వార్తలు వస్తున్నాయి. ఎవరు ఎక్కడి నుండి వచ్చైనా సరే కడపలో జరుపుకోవచ్చు. కాకపోతే మేము డిమాండ్ చేస్తున్నటువంటిది కడప జిల్లా ప్రజల పక్షాన, రాయలసీమ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి, మీరు మహానాడు జరుపుకొని మళ్ళీ ఈడికొచ్చి మీరు జగన్మోహన్ రెడ్డిని తిట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేసి, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని తిట్టడానికి ప్రయత్నం చేసి, మీరు వాళ్ళు తిట్టి తిట్టి ఏమి ఇదేంగా మాకు అభివృద్ధి అని చెప్పి మీ తిట్టి పోసుకోవడాలే మాకు అభివృద్ధి అని చెప్పి ఆ మాటలు కాకుండా ఆ మాటలు కాకుండా మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మీరు ప్రకటించారో ఆ ప్రకటించిన దాని మేరకు ఇప్పుడు కింద మీదే ఉంది గవర్నమెంట్. కింద అంటే రాష్ట్రంలో మీరే ఉన్నారు, పైన మీరే ఉంది గవర్నమెంట్. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి ప్రకటించారు. పైన కింద రెండు ఒకటే ఇంజన్కు బాగా ఉంటే బాగా నడుస్తుందని చెప్పారు. పైగా మీ భుజాల పై నుంచి పైన నరేంద్ర మోడీ గారు అధికారాన్ని ఎలగబెడతా ఉన్నారు. మీరు మద్దతు ఇయ్యలేదనుకోండి, మీ ఇరవై మూడు పక్కకు మీ పద్దెనిమిది సీట్లు పదహారు సీట్లు మీకు ఉన్నాయి కదా, మీరు పక్కకు వచ్చారనుకోండి అది డెబ్బై అని పడిపోతుంది. నరేంద్ర మోడీ అధికారంలో ఉండడానికి ఆస్కారం లేదు. ఇలాంటి స్థితిలో ఆ గవర్నమెంట్ను మీరు మీ భుజాలపైన మోస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతవాసిగా లేదా ఈ ప్రాంతంలో ఉక్కు ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసిన వాడిగా వెనకబడ్డ ప్రాంతాల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా మహానాడు వేదికగా నిర్దిష్ట కాల పరిమితితో డబ్బులు కేటాయించి దానికి కావాల్సినటువంటి విస్తారమైనటువంటి మైనింగు, సున్నపురాయి, డోలమైటు, అదేవిధంగా అక్కడ గుర్రంకొండ దగ్గర ఉన్నటువంటి ఇనుప కొండలు, ఇటు మన కడప దగ్గర నుంచి అటు పెండ్లిమర్రి వరకు ఉన్నటువంటి ఐరన్ ఓరు, ఇటు ఇక్కడ మన ప్రొద్దుటూరు దగ్గర నుంచి శ్రీబెలగల వరకు ఉన్నటువంటి సున్నపురాయి విస్తారమైనటువంటిది ఇనుమును తయారు చేయడానికి, స్టీల్ను తయారు చేయడానికి విస్తారమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఈ కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేయడానికి మీ మహానాడు వేదికగా ప్రకటించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు. మేము స్టీల్ ప్లాంట్ పైన పోరాటం చేస్తే ఆ పోరాటంలో అగ్రభాగాన్ని నిలబడినటువంటి వాళ్ళు మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగండి, అడిగి ఈ ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ రావడానికి కృషి చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.